రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయము 6వ వచనం. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. చాలు. గమనించండి, ఇక్కడ మరి ఏం రాయబడిందంటే ఉదయమందు అస్తమయమందు అనే మాటలు రాయబడ్డాయి. ఉదయమందు అస్తమయమందు అంటే ఉదయమందు సాయంకాలమందు, ఉదయమందు సాయంకాలమందు అనే మాటలు ఇక్కడ రాయబడ్డట్టుగా మనం చూస్తూ ఉంటున్నాము. మరి ఈ సందర్భం మనకు తెలిసిన సందర్భమే. మరి దేశంలో కరువు వచ్చినప్పుడు ఏలియాకు దేవుడు ఏం చెప్పాడంటే, కెరీతు వాగు దగ్గర నీ ఉండు అని చెప్తూ వచ్చాడు. నేను కాకుల ద్వారా నీకు ఆహారం పంపిస్తాను, ఆ వాగునీరును త్రాగుతావని చెప్పి దేవుడు చెప్పినప్పుడు మరి ఏలియా ఏం చేశాడంటే దేవుని యొక్క మాటకు లోబడి ఆ కెరీతు వాగు దగ్గర దాగి ఉన్నాడు. దాగి ఉన్నప్పుడు మరి ఉదయమందు రొట్టె మాంసము, సాయంకాలమందు రొట్టె మాంసము కాకులు తీసుకొచ్చి అతనికి ఇచ్చినట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. మరి ఆ కాకులు తీసుకొచ్చి ఇచ్చినటువంటి ఆహారాన్ని తను తింటూ వచ్చాడు, ఆ వాగు నీరు త్రాగుతూ వచ్చాడు. ఇక్కడ మనం గమనించే విషయం ఏంటంటే, కాకులు ఉదయమందు అస్తమయమందు దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము రొట్టెను మాంసాన్ని తీసుకొచ్చి ఏలియాకిస్తా ఉన్నాయి. ఏమిస్తున్నాయి? ఏలియాకిస్తా ఉన్నాయి. ఏమేమిస్తున్నాయి? రొట్టె మాంసం, రొట్టె మాంసం. అంటే ఇక్కడ కాకులకు దేవుడు ఆజ్ఞాపించాడు, మీరు ఉదయమందు రొట్టె మాంసం తీసుకెళ్ళి ఏలియాకి ఇవ్వాలి, అలాగే సాయంకాలం కూడా రొట్టె మాంసం తీసుకెళ్ళి ఏలియాకి ఇవ్వాలని చెప్పినప్పుడు దేవుని మాటకు లోబడి ఉదయము రొట్టె మాంసం తీసుకెళ్ళి ఏలియాకి ఇచ్చినాయి, అలాగే సాయంకాలం కూడా రొట్టె మాంసం తీసుకెళ్ళి ఏలియాకి ఇచ్చినాయి. అంటే ఇక్కడ ఉదయమందు సాయంకాలమందు కాకులు ఏం చేస్తా వచ్చినాయంటే దేవుని యొక్క ఆజ్ఞకు లోబడతా వచ్చినాయి. ఉదయమందు సాయంకాలం మందు కాకులు దేవుని యొక్క ఆజ్ఞకు విధేయత చూపించినాయి. అలాగే మనం కూడా దేవునికి విధేయత చూపించే వారంగా ఉండాలి. మనం కూడా దేవునికి లోబడే వారంగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించవచ్చు. మరి ఈ కాకుల యొక్క విధేయతను గురించి మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు వాడికి ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే, మీరేమాత్రం కూడా తినకూడదు, తినకుండా తీసుకెళ్ళి ఏలియాకి ఇవ్వాలి.
అలాగే అవి ఏం చేసినాయంటే అవి ఏమాత్రము మరి తినకుండా తీసుకెళ్ళి ఏలియాకు రొట్టె మాంసం ఇచ్చినాయి. కొంచెం తిని కొంచెం తీసుకెళ్ళి ఇలా గమనించండి, తినకుండా తీసుకెళ్ళి ఇచ్చినట్లుగా మనము వాక్యంలో చూస్తూ ఉంటాం. అలాగున దేవుని యొక్క మాటకు ఆ కాకులు విధేయత చూపినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అలాగే పరిశుద్ధ గ్రంథములో మరి రాజుల మొదటి గ్రంథం 13వ అధ్యాయము 24వ వచనములో చూసినట్లయితే ఆ అధ్యాయములో మరి అతడు బయలుదేరి మార్గమున పోవుచుండగా సింహం అతనికి ఎదురుపడి అతన్ని చంపెను.
అతడు బయలుదేరి మార్గమున పోవుచుండగా సింహము అతనికి ఎదురుపడి అతనిని చంపెను.
చూడండి, ఇక్కడ మరి సింహాన్ని గురించి మనం చూస్తూ ఉంటున్నాం. సింహాన్ని గురించి మనం చూస్తుంటున్నాం. మరి ఇక్కడ దేవుని చేత ఒక వ్యక్తి మరి పంపబడ్డాడు బేతేలునకు. యెరోబాము మరి కట్టినటువంటి బలిపీఠాన్ని గురించి కొన్ని మాటలు ప్రకటించేదాని కొరకై పంపబడ్డాడు. అయితే ఈ యొక్క ప్రవక్త దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను మీరిన వాడుగా ఉన్నాడు. దేవుడు ఏం చెప్పాడంటే, నీవు వచ్చిన మార్గాన్ని తిరిగి వెళ్ళకూడదు. నీవు బేతేలుకి ఏ మార్గమునైతే వెళ్తావో ఆ మార్గమును తిరిగి రాకుండా మరి ఒక మార్గం కూడా తిరిగి రావాలి అని చెప్తూ వచ్చాడు. అంటే వచ్చిన మార్గానే మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదు అని చెప్పి దేవుడు చెప్తా వచ్చాడు. తర్వాత అక్కడ అన్నపానాలు కూడా పుచ్చుకోవద్దని చెప్తా వచ్చాడు. అయితే ఈ యొక్క ప్రవక్త మరి వేరే ప్రవక్త ద్వారా మోసపరచబడి మరి వెనక్కి వెళ్ళాడు. వెనక్కి వెళ్ళి అక్కడ అన్నపానాలు పుచ్చుకున్నాడు. దాన్ని బట్టి దేవుడు ఆ యొక్క ప్రవక్తను ఏం చేశాడంటే శిక్షించాడు. సింహానికి ఆజ్ఞాపించాడు. ఏమని? అతను చంపు అని. చంపు అని చెప్పాడు దేవుడు, కానీ తినమని చెప్పలేదు. కాబట్టి ఈ యొక్క సింహము చంపింది, అలాగే అక్కడ తినకుండా ఆ శవం దగ్గర ఉండిపోయింది. అంటే ఇక్కడ సింహము దేవునికి లోబడతా వచ్చింది. నీవు తినకూడదు, చంపాలి కానీ తినకూడదు అని దేవుడు ఆజ్ఞాపించాడు గనక చంపి అలాగే తినకుండా ఉండిపోయింది. ఆ తర్వాత ఆ వేరే ప్రవక్త వచ్చి ఈ ప్రవక్త యొక్క దేహాన్ని తీసుకెళ్ళి పాతి పెడతా వచ్చాడు. చూడండి, ఇక్కడ సింహం యొక్క విధేయతను మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు చంపు, తినొద్దని చెప్పాడు. ఆ సింహం చంపింది కానీ తినలేదు. అలాగే వాక్యంలో యోనా విషయాన్ని మనం చూసినట్లయితే ఆ త్రిమింగళాన్ని గురించి మనం చూస్తే మరి దేవుడు ఆ యొక్క త్రిమింగళానికి ఏం చెప్తా వచ్చాడంటే యోనాను మృంగు అని చెప్పి ఆజ్ఞాపించాడు. మింగు కానీ నీవు ఏమాత్రం తినొద్దు అని చెప్తా వచ్చాడు. కాబట్టి మరి ఆ యొక్క త్రిమింగళము యోనాను మింగింది. ఆ గొప్ప చేప యోనాను మింగింది కానీ తినలేదు. ఆ తర్వాత కక్కేసింది. చూడండి, ఇక్కడ మరి కాకులకు దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటంటే మీరు మరి తినకుండా తీసుకెళ్లి ఏలియాకు రొట్టె మాంసము ఇవ్వమని చెప్పినప్పుడు లోబడ్డాయి కాకులు. అలాగే సింహానికి దేవుడు ఆజ్ఞాపించాడు, ఆ ప్రవక్తను చంపాలి కానీ తినకూడదు అని చెప్పినప్పుడు ఆ సింహము లోబడతా వచ్చింది. అలాగే ఆ గొప్ప చేపకు దేవుడు ఆజ్ఞాపించాడు, నీ మృంగాలు కానీ యోనాను తినకూడదు అని చెప్పి దేవుడు ఆజ్ఞాపించాడు. కాబట్టి తినకుండా అలాగే మరి మృంగి తర్వాత కక్కేసింది దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం. చూడండి, ఇక్కడ మరి కాకులు దేవుని యొక్క మాటకు లోబడతా వచ్చినాయి. అలాగే సింహము దేవుని యొక్క మాటకు లోబడతా వచ్చింది. అలాగే ఆ గొప్ప చేప కూడా దేవుని యొక్క మాటకు విధేయత చూపిస్తా వచ్చింది. ప్రియులారా, మనము కూడా దేవునికి లోబడాలి. అవి దేవునికి లోబడతా వచ్చినాయి. మన జీవితంలోనైతే చాలాసార్లు దేవునికి లోబడే విషయంలో తప్పిపోతూ ఉంటాం. కాబట్టి మనం క్షమాపణ కోరుకుని ఇకనైనా సరైన విధానంలో దేవునికి లోబడే వారంగా ఉండాలి. ఈ కాకులు ఉదయమందు అస్తమయమందు దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం ఆహారం తీసుకెళ్ళి ఇచ్చినాయి. అలాగే మనము కూడా మరి ప్రభు ప్రజలంగా ఉదయమందు సాయంకాలం మందు నిత్యము దేవుని యొక్క మాటకు లోబడే వారంగా, దేవుని యొక్క మాటకు విధేయత చూపించే వారంగా ఉండాలి. అలా ఉండటం ద్వారా మరి మన ద్వారా దేవునికి సంతోషం కలుగుతుంది. వాక్యం రాయబడింది, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనటం వల్ల యెహోవా సంతోషిస్తాడు అని. కాబట్టి మన దేవుని యొక్క ఆజ్ఞలకు మనం లోబడితే దేవుడు సంతోషిస్తాడు. సంతోషించి మన యొక్క అక్కర్లు తీరుస్తాడు, మనకు సహాయం చేస్తాడు. అంటే మన జీవితం ప్రభువునకు సంతోషం కలిగించేదిగా ఉన్నప్పుడు మనం ప్రభు ద్వారా ఏం పొందుతామంటే మేలు పొందుతాం. కాబట్టి మన జీవితం ప్రభువునకు సంతోషం కలిగించేదిగా ఉండాలంటే మనం ప్రభు మాటకు, ప్రభు యొక్క ఆజ్ఞలకు లోబడాలి. కాబట్టి మన జీవితంలో ఆ కాకులు ఎలాగైతే దేవుని యొక్క ఆజ్ఞకు లోబడతా వచ్చినాయో అలాగే మనం కూడా దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడే వారంగా ఉండునట్లుగా ప్రభు ఆ విధంగా సిద్ధపరచాలని ప్రభు యొక్క సహాయాన్ని మనము కోరుకోవాలి.